నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కందవర్ణనంలో విజ్ఞాన స్కందంలో లోకోత్తర విపాకం వరకు చెప్పుకున్నాం. అయితే నిన్న చెప్పుకున్న దాంట్లో ఒక చిన్న సవరణ ఏమిటంటే, అది ఈ విధానంతో 4 భూములలోనూ అన్నీ కలిపి 30 రకాల విపాక చిత్త విజ్ఞానం అవుతుంది అని చెప్పుకున్నాము. అది 36 రకాల విపాక చిత్త విజ్ఞానం అవుతుంది అని సవరించుకోవాలి దాన్ని. క్రియాచిత్తం భూమి భేదాన్ని బట్టి ఇది 3 విధాలుగా ఉంటుంది. కామావచరము, రూపావచరము, అరూపావచరము. కామావచరము 2 విధాలుగా ఉంటుంది. దీనిలో కామావచరము 2 విధాలుగా ఉంటుంది. ఇవైతే మాటి మాటికి చెప్పుకుంటూనే ఉన్నాం కదా. కామావచరము అదే కామలోకము, రూపలోకం, అరూపలోకము. ఆ 2 విధాలు ఏవి అని అంటే అహేతుకము, సహేతుకము. ఇక్కడ అలోభము మొదలైన క్రియలు లేనిది అహేతుకము. అలోభం మొదలైనటువంటి క్రియలు లేనటువంటిది అహేతుకము. అది కూడా మనోధాతువు, మనోవిజ్ఞాన ధాతువు అని రెండుగా ఉంటుంది. అక్కడ చక్షుర్ విజ్ఞానానికి ముందు నడిచే మనోధాతువు రూపాదులను తెలుసుకునే లక్షణం కలదిగా ఉంటుంది. ఆలోచించటము దీని పని. రూపం మొదలైన వానికి ఎదుట ఉండటం వలన ఇది తెలియబడుతుంది. భవంగ విచ్ఛేదమే దీనికి దగ్గరి కారణము. ఈ మనోధాతువు ఉపేక్షతోనే కూడి ఉంటుంది. ఇప్పుడు చక్షుర్ విజ్ఞానానికి ముందు నడిచే మనోధాతువు రూపాలను తెలుసుకునే లక్షణం కలదిగా ఉంటుంది. చక్షుర్ విజ్ఞానం కలగడానికంటే ముందు నడిచేటువంటి మనోధాతువు దాని లక్షణం ఏంటి? రూపాన్ని తెలుసుకోవటం. అది మళ్ళీ చెప్పుకున్నాం కదా, స్పర్శ, కన్ను, రూపము అంటే బయట వస్తువు, కన్ను, బయట వస్తువునే రూపం అంటాం అనుకో. కన్ను, రూపము, స్పర్శ. దానివల్ల మనకు రూపము తెలుస్తుంది. తెలియటానికి ముందు ఆ తెలుసుకునేటువంటి లక్షణం కలిగింది ఏమిటి మనస్సులో? అదే మనోధాతువు. ఈ మనోధాతువు ఈ రూపం ఇట్లా ఉన్నది, ఈ శబ్దం ఇట్లా ఉన్నది, ఈ రసం ఇట్లా ఉన్నది, గంధం ఇట్లా ఉన్నది, ఈ స్పర్శ ఇట్లా ఉన్నది అని తెలుసుకుంటుంది. అన్నీ మనకు నిత్య వ్యవహారంలో ప్రతి క్షణం ఇవి జరుగుతూ ఉంటాయి, కానీ వాటి పరిశీలన మనము చేయము.
లేము.
ఇందులో సూక్ష్మమైనటువంటి పరిశీలన చేసి దేన్ని దానికి విభజించి చెప్పటం అది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆలోచించటము దీని పని. రూపం మొదలైన వానికి ఎదుట ఉండటం వలన ఇది తెలియబడుతుంది. ఆలోచించటము అని అంటే ఇక్కడ ఆవర్జనము అన్నాడు. అంటే ఒక రూపము ఎదురుపడంగానే దాన్ని పట్టుకోవటం, దాన్ని పట్టుకొని పట్టుకోవడం దీని పని. తర్వాత రూపం మొదలైన వానికి ఎదుట ఉండటం వలన ఇది తెలియబడుతుంది. రూపం మొదలైన వానికి ఎదుట ఉంటుంది కాబట్టి ఆ రూపాన్ని ఇది తెలుసుకుంటుంది. ఇది కూడా రూపానికి ఎదురుగా ఉన్నది అని తెలియబడుతుంది. రూపము చెప్పబడ్డది ఇక్కడ, కానీ తక్కిన వాటి విషయంలో కూడా ఇదే విధంగా గ్రహించాలంటే శబ్దము మొదలైన వాటి విషయంలో రూపము, శబ్దము, రసము, గంధము ఇవన్నీ పంచేంద్రియ విషయాలు చెప్పుకుంటాం కదా ఎప్పుడు.
అవును.
అన్నింటి విషయంలో కూడా అదేవిధంగా తెలుసుకోవాలి. ఇది వాటికి ఎదురుగా ఉంటుంది అని. ఇప్పుడు నీవు నాకు ఎదురుగా ఉన్నావు కాబట్టి నేను నిన్ను చూస్తున్నా, నువ్వు నన్ను చూస్తావు.
ఉంది.
నేను నీకు ఎదురుగా ఉండేవాడిని అని నేను తెలియబడతా ఇతరుల చేత, ఆ విధంగా అన్నమాట.
అవును.
తర్వాత భవాంగ విచ్ఛేదమే దీనికి దగ్గరి కారణము. ఈ మనోధాతువు ఉపేక్షతోనే కూడి ఉంటుంది. భవాంగ విచ్ఛేదమే దీనికి దగ్గరి కారణం. ఇక్కడ భవాంగ విచ్ఛేదము అని అంటే మనము ఈ విషయాలను, అది శబ్దము కానీ, స్పర్శ కానీ, రూపము కానీ, రుచి కానీ, వాసన కానీ, వీటి పట్ల రాగద్వేషాలను పొందినట్టయితే అది భవంగాన్ని విచ్ఛేదం చేసేదిగా ఉండదు. రాగద్వేషాలు లేకుండా వాటిని చూసినట్టయితే భవంగ విచ్ఛేదము కలుగుతుంది. లేకపోతే ఈ రాగద్వేషాలు ఆ మనసులో అంతర్గతంగా చేరిపోయి మళ్ళీ భవానికి కారణమవుతాయి, అంగమవుతాయి. ఈ మనోధాతువు ఉపేక్షతోనే కూడి ఉంటుంది. అది అక్కడ రహస్యం ఇక్కడ ఉన్నది. ఉపేక్షతో ఉంటుంది కాబట్టే రాగద్వేషాలను పొంది ఉండదు. రాగద్వేషాలు ఉంటే ఉపేక్ష ఉంటుందా? తటస్థంగా ఉంటే రాగద్వేషాలు ఉండవు కదా.
ఉన్నాయి.
ఆ విధంగా తటస్థంగా ఉన్నప్పుడే అది భవంగ విచ్ఛేదానికి కారణం అవుతుంది అని.
అలాగే మనోవిజ్ఞాన ధాతువు రెండు రకాలుగా ఉంటుంది, సాధారణము, అసాధారణము. అక్కడ శైక్ష, అశైక్ష, పృథగ్జనుల సాధారణ మనోవిజ్ఞాన ధాతువు ఉపేక్షతో కూడిన అహేతుక క్రియగల ఆరు ఆలంబనాలను తెలుసుకునే లక్షణం కలదిగా ఉంటుంది. ఐదు ద్వారాలలోనూ మనోవిజ్ఞాన ద్వారంలోనూ నిశ్చయించటము, సంకల్పించటము దీని పని. అలా కావటం వలన ఇది తెలియబడుతుంది. అహేతుక విపాక మనోవిజ్ఞాన ధాతు భవంగాల నుండి ఏదైనా ఒకటి ఉండకపోవటము దీనికి దగ్గరి కారణము. ఇక్కడ శైక్ష, అశైక్ష, పృథగ్జన అని మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. శైక్షులు అంటే శిక్షణ పొందేవాళ్ళు, అశైక్షులు అంటే శిక్షణను అతిక్రమించిన వారు, అంటే వారు ఇంకా శిక్షణ పొందే అవసరం లేదు. తర్వాత పృథగ్జనులు అంటే సామాన్యులు, శిక్షణ కూడా పొందని వారు, శిక్షణ పొందని వారు, శిక్షణ పొందుతున్నవారు, శిక్షను దాటిన వారు, అతిక్రమించిన వారు, ఈ మూడు రకాలు. వీరి సాధారణ మనోవిజ్ఞాన ధాతువు ఉపేక్షతో కూడిన అహేతుక క్రియగల ఆరు ఆలంబనాలను తెలుసుకునే లక్షణం కలదిగా ఉంటుంది. ఐదు ద్వారాలలోనూ మనోవిజ్ఞాన ద్వారంలోనూ నిశ్చయించటము, సంకల్పించటము దీని పని. వీరిలో ఉండేటువంటి సాధారణ మనోవిజ్ఞాన ధాతువు ఉపేక్షతో కూడిన అహేతుక క్రియగల ఆరు ఆలంబనాలను తెలుసుకునే లక్షణం కలదిగా ఉంటుంది. అంటే వీరిలో సాధారణంగా ఉండేటువంటి మనోవిజ్ఞాన ధాతువు ఆరు ఆలంబనాలను తెలుసుకునే లక్షణం కలదిగా ఉంటుంది, ఉపేక్షతో కూడిన ఆరు ఆలంబనాలను. కానీ ఒక సాధారణ వ్యక్తి యొక్క ఉపేక్ష ఏ విధంగా ఉంటుంది, దీంట్లో తేడాలున్నాయి. సాధారణ వ్యక్తి కూడా తీపిని తిని తిని ఇంకా ఏం తీపిలే అని అప్పటికే అనుకుంటాడు, ఉపేక్ష పొందుతాడు దాని మీద. కానీ మళ్ళీ దాని మీద ఆసక్తి కలుగుతుంది. అంటే నాకు అర్థమైన విధానంలో చెప్తున్నా నేను. సాధారణ వ్యక్తి ఉపేక్ష ఎట్లా ఉంటుంది, శైక్షుని యొక్క ఉపేక్ష ఎట్లా ఉంటుంది. ఆసక్తి కలిగితే దాన్ని గుర్తించి తొలగించుతాడు. అశైక్షునికి ఆసక్తే కలగదు, ఉపేక్షలోనే ఉంటాడు. అంటే శిక్షను అతిక్రమించినటువంటి వ్యక్తి. ఈ విధంగా ఆరు ఆలంబనాలంటే ముందటి ఐదు మనోధర్మం, మనోధర్మంతో ఆరు: శబ్దము, స్పర్శ, రూపము, రుచి, వాసన.
గంధం.
వాసన అంటేనే గంధం.
అవునవును.
తర్వాత ధర్మం, మనోధర్మం.
మనోధర్మం.
మనోవిజ్ఞాన ద్వారంలోనూ 5 ద్వారాలలోనూ విజ్ఞాన ద్వారంలోనూ నిశ్చయించటము, సంకల్పించటము దీని పని. ఈ మనోవిజ్ఞాన ధాతువు ఏం చేస్తుంది? ఈ 5 ద్వారాల లోపల, తర్వాత మనోద్వారం లోపల కూడా ఇది నిశ్చయిస్తుంది. ఈ రూపం ఇట్లా ఉన్నది, ఈ శబ్దం ఇట్లా ఉన్నది అని ఒక నిశ్చయించటము, లేదా దీని ఇది చేయాలా అని సంకల్పించటము దాని యొక్క పని. అలా పని చేయటం వల్లనే ఇది తెలియబడుతుంది. ఇక అహేతుక విపాక మనోవిజ్ఞాన ధాతు భవంగాల నుండి ఏదైనా ఒకటి ఉండకపోవడము దీనికి దగ్గరి కారణం. వీటిల్లో ఏదైనా ఒకటి ఉండకపోవడం దీనికి దగ్గరి కారణం అని. కేవలము అశైక్షుని యొక్క అసాధారణ సౌమనస్యంతో కూడిన అహేతుక క్రియ 6 ఆలంబనాలను తెలిసే లక్షణం కలదిగా ఉంటుంది. కేవలము అశైక్షుని యొక్క అసాధారణ సౌమనస్యంతో కూడిన అహేతుక క్రియ 6 ఆలంబనాలను తెలిసే లక్షణం కలదిగా ఉంటుంది. ఇక్కడ అశైక్షుడు అంటే ఎవరు? శిక్షణను అతిక్రమించినటువంటి వ్యక్తి. అతను 6 ఆలంబనాలను తెలిసే లక్షణం కలదిగా ఉంటుంది అతని అహేతుక క్రియ. అసాధారణ సౌమనస్యంతో కూడిన ఈ అహేతుక క్రియ 6 ఆలంబనాలను తెలిసే లక్షణం కలదిగా ఉంటుంది. సౌమనస్యంతో కూడిన అంటే సంతోషంతో కూడిన అని. ఇది 6 ఆలంబనాలను తెలిసే లక్షణం కలదిగా ఉంటుంది. ఉత్తమం కాని వస్తువులలో అర్హతునికి హసితోత్పాద చిత్తాన్ని పుట్టించటం దీని పని. ఉత్తమం కాని వస్తువులలో అర్హంతుడైనటువంటి వాడు చిరునవ్వు నవ్వి ఊరుకుంటాడు అని ఉపేక్షతో ఉంటాడు. చిరునవ్వు అంత మాత్రమే దాని పని. ఎక్కడైతే ఈ అర్హంతుడు ఎప్పుడు పెద్దగా నవ్వటము, పగలబడి నవ్వటము ఇట్లాంటివి చేయడు. మందస్మితం, చిన్న చిరునవ్వు అంతే. పెదాల మీద నవ్వును చూపించటం అంటే కావాలని చూపటం కాదు, సహజంగా వారిలో అంత మాత్రమే అది కలుగుతుంది అని. అలా కావటం వలన ఇది తెలియబడుతుంది. అన్ని విధాల హృదయ వస్తువే దీనికి దగ్గరి కారణము. హృదయమే దీనికి అన్ని విధాల దగ్గరి కారణం. ఈ విధంగా అహేతుక కామావచర క్రియాచిత్తము 3 విధాలుగా ఉంటుంది. అలాగే సహేతుకము, సౌమనస్య మొదలైన భేదాలను బట్టి కుశలం వలనే 8 విధాలుగా ఉంటుంది. కుశలం వలనే అంటే ఇంతకుముందు మనము కుశలాన్ని గురించి చెప్పుకున్నాం, అది 8 విధాలుగా ఉంటుంది అని అక్కడ పొరపాటున మనము 4 4 4 3 12 అని అనుకున్నాం. అట్లా కాదు, మొదటిది 8, తర్వాత 2, తర్వాత 2 అని దాన్ని సవరించుకున్నాం. అప్పుడు అక్కడ 8 చెప్పుకున్నాం కదా, ఆ 8 విధాలుగా సహేతుక సౌమనస్యము మొదలైన భేదాలను బట్టి ఈ కామావచర క్రియాచిత్తము 8 విధాలుగా ఉంటుంది అని. విశేషము ఇంత మాత్రమే. కేవల కుశల చిత్తము శైక్షులకు పృథగ్జనులకు అందరికీ కలుగుతుంది. కేవల కుశల చిత్తము శైక్షులకు అంటే నేర్చుకునే వారికి, సామాన్యులకు అందరికీ కలుగుతుంది. కానీ ఈ సహేతుకము అర్హంతులకు మాత్రమే కలుగుతుంది. ఈ కారణంతో కూడినటువంటిది అర్హంతులకు మాత్రమే కలుగుతుంది. ఇలా ఈ కామావచరము 11 రకాలుగా ఉంటుంది. రూపావచర మరియు అరూపావచర క్రియాచిత్తాలు కుశలం వలనే క్రమంగా 5 విధాలు 4 విధాలుగా ఉంటాయి. అర్హంతులు పుట్టుకను బట్టియే కుశలంతో దీని భేదాన్ని తెలుసుకోవాలి. అర్హంతులు ఇవి ఎట్లా పుడుతున్నాయో దాన్ని ఆధారంగానే వీటిలో ఉండే భేదాన్ని తెలుసుకోవాలి. ఏది? రూపావచర మరియు అరూపావచర క్రియాచిత్తాలు. ఇవి కుశలంలాగానే క్రమంగా 5 విధాలు 4 విధాలుగా ఉంటాయి. 5 విధాలు 4 విధాలు అంటే సాధారణంగా మనం ఎప్పుడు చెప్పుకునేది 5 ధ్యానాలు 4 ధ్యానాలు అని. ఒక లెక్క ప్రకారము ధ్యానాలు 5 అని చెప్తారు, ఇంకొక లెక్కలో 4 చెప్తారు. బుద్ధుడు ఎక్కువగా 4 ధ్యానాలనే చెప్పిండు నికాయంలో, ఎక్కడో ఒక చోట 5 ప్రసక్తి వస్తుంది. దీంట్లో మాత్రం 5 4 అని ప్రతి చోట చెప్తూ ఉంటాడు. ఇలా 3 భూములలో మొత్తము 20 రకాల క్రియాచిత్తాలు ఉంటాయి. ఇలా 3 భూమికలలో కలిపి మొత్తము 20 రకాల క్రియాచిత్తాలు ఉంటాయి. ఆ 3 భూములు ఏవి అంటే కామావచర, రూపావచర, అరూపావచర. కామలోకం, రూపలోకం, అరూపలోకం, ఈ మూడింటి. ఇక్కడ పట్టిక ఇవ్వబడ్డది.
విజ్ఞాన చిత్త వివరణము ఒక దృష్టితో, భూమిక కామావచరం. ఇందులో 8 కుశల చిత్తాలు ఉంటాయి, 12 అకుశల చిత్తాలు ఉంటాయి, 23 విపాక చిత్తాలు ఉంటాయి, విపాకాలు ఉంటాయి. తర్వాత క్రియా చిత్తాలు 11. క్రియా చిత్తాలు ఎన్ని ఉంటాయి? 11. మొత్తము 54. ఈ 54 దేంట్లో ఉంటాయి? ఒక కామావచరంలోనే ఉంటాయి.
54.
కుశలము 8, అకుశలం 12, విపాకం 23, క్రియ 11, మొత్తము 54. రూపావచర అంటే ఈ రూపావచర లోకానికి సంబంధించి కుశల చిత్తాలు 5, అకుశల ఏమీ లేవు, విపాక 5, క్రియ 5, మొత్తం 15. అకుశల ఏమీ లేవు. ఈ తక్కిన మూడింట్లో 5 5 5 ముళ్ళ 15.
15.
అరూపావచరంలో కుశలాలు 4, అకుశలాలు ఏమీ లేవు, విపాకము 4, క్రియ 4, మొత్తము 12. లోకోత్తరంలో కుశలము 4, అకుశలము ఏమీ లేవు, విపాక 4, క్రియ ఏమీ లేవు, మొత్తము 8. మొత్తము అంటే ఈ 4 రకాలుగా అన్నీ కలిసి అంటే కామలోకము, రూపలోకము, అరూపలోకము, లోకోత్తరము, ఈ అన్నిట్లో కలిసి కుశల చిత్తాలు 21, అకుశలాలు 12, విపాక 36, క్రియ 28, 20, మొత్తము 89. ఈ విధంగా ఈ విజ్ఞానము 21 కుశల, 12 అకుశల, 36 విపాక, 20 క్రియ అన్నీ కలిసి 89. అవి ప్రతిసంధి, భవాంగము, ఆవర్జనము, దర్శనము, శ్రవణము, వాసన చూడటము, రుచి చూడటము, స్పర్శ, సంప్రతీక్షణం అంటే అంగీకారం, సంతీరణం అంటే నిశ్చయించటం, వ్యవస్థాపనం అంటే నిర్ణయించటం, శాస్త్రీయ నిర్ణయం, జవనం అంటే గతి, వేగం, తదాలంబనం అంటే దాని యొక్క ఆధారం, చ్యుతి అంటే నశించటం,
జారిపోతుంది.
ఇక్కడ అర్థంలో లుప్తం కావటం అంటే లేకుండా పోవటం. ఈ భేదాలతో 14 ఆకారాల్లో ప్రవృత్తము అవుతుంది. ఈ విధంగా ఈ 89 ఈ 14 ఆకారాల్లో పనిచేస్తూ ఉంటాయి అని వాటి గురించి మళ్ళీ మనము తెలుసుకుందాం.